Dharani కారణంగా తెలంగాణలోని పలు గ్రామాల్లో భూతగాదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. ఈ భూతగాదాల కారణంగా కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతుంటే కొందరు హత్యలు కూడా చేస్తున్నారు. ధరణి పోర్టల్లో తలెత్తిన సమస్యల కారణంగా ఇవి ఎక్కువగా జరుగుతున్నాయి. బీఆర్ఎస్ సర్కార్ భూ రికార్డుల విషయంలో సమగ్ర భూ సర్వే చేయకపోవటం వలన భూమి ఎవరిది అన్నప్పుడు ఓనర్షిప్ విషయంలో కొత్త వివాదాలు తెరపైకొస్తున్నాయి. వాటిని పరిష్కరించడం రెవెన్యూ ఆఫీసర్లకు కూడా తలనొప్పిగా మారింది. దీంతో రైతులు ఆత్మహత్య యత్నాలకు పాల్పడుతూ ఉండగా ఓనర్షిప్ విషయంలో హత్యలు చేయడానికి కూడా వెనకాడటం లేదు. ఇప్పటికైనా భూ సమస్యలను పరిష్కరించాలని భూ బాధితులు కోరుతున్నారు. భూ వివాదాలకు సరైన పరిష్కారమని బీఆర్ఎస్ సర్కార్ హయాంలో అప్పటి సీఎం కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి పోర్టలే అనేక కొత్త వివాదాలకు కారణమైంది. dharani portal వచ్చినప్పటికీ ఆత్మహత్య యత్నాలు కూడా చేశారు. ధరణి కారణంగా ఇప్పటి వరకు పది మంది వరకు రైతులు ఆత్మహత్య చేసుకోగా ఇంకొంతమంది హత్యలు కూడా జరిగాయి. కొందరు రైతులు గుండెపోటుతో చనిపోయారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో భూమి రిజిస్ట్రేషన్ చేసుకుని మ్యూటేషన్ చేసుకోకపోతే అలాంటి భూములకు పట్టాదారులుగా ధరణిలో పాత ఓనర్ల పేర్లే రావడంతో అదునుగా పాత ఓనర్లు గుట్టు చప్పుడు కాకుండా మరొకరికి భూములు అమ్మేయటం, లేదంటే తమ బినామీల పేరిట రిజిస్ట్రేషన్ చేయించడం లాంటివి ఇలాంటి ఘటనలు ఘర్షణలకు దారితీస్తున్నాయి. సుమారు ఇరవై లక్షల ఎకరాల భూములకు కొత్త ఆర్ఓఆర్ చట్టం కారణంగా పాస్బుక్స్ ఇవ్వలేదు. దీంతో పాత పట్టాదారు వేరొకరికి రిజిస్ట్రేషన్లు చేయటం కూడా కొత్త భూ వివాదాలను సృష్టిస్తోంది. రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల్లో నలుగురు రైతులు ఆత్మహత్య, భూ సమస్యతో ఒకరు, అప్పుల బాధతో ముగ్గురు రైతులు బలవన్మరణానికి పాల్పడ్డారు. జనగామ రఘునాథపల్లి మండలం సోమయ్య కోట కుంట తండాకు చెందిన కేతావత్ సంతోష్, సరోజ దంపతులు అప్పుల బాధతో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా భర్త మృతి చెందగా భార్య చికిత్స పొందుతోంది. జనగామ చిల్పూర్ మండలం కొండాపూర్కు చెందిన మహిళా రైతు వెంకటలక్ష్మి కొనుగోలు చేసిన భూమిని రిజిస్ట్రేషన్ చేయాలని రెవెన్యూ అధికారులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోలేదని ఆత్మహత్య చేసుకుంది. వరంగల్ వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని గుబ్బెట్టి తండాకు చెందిన బానోత్ రామ్ రామ్ధాన్ కమలమ్మ దంపతులు తొమ్మిది ఎకరాల కౌలుకు తీసుకుని పత్తి సాగు చేశారు. రెండుసార్లు పత్తి గింజలు వేసినా మొలకెత్తలేదు. దీంతో అప్పుల మీద పడగా మరోవైపు కుటుంబ పోషణ భారంగా మారడంతో కమలమ్మ తీవ్ర మనోవేదనకు గురైంది. పురుగు మందు తాగి చికిత్స పొందుతూ మృతి చెందింది. dharani portal వచ్చాక భూ రికార్డులో అక్రమాలు జరిగాయని, ఎంతో విలువైన భూములను అధికార పార్టీ నేతలు కొట్టేశారని కూడా అప్పట్లో విపక్షాలు ఆరోపించాయి. ఈ క్రమంలోనే ధరణి పోర్టల్ను రద్దు చేయాలని కూడా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. అప్పో సప్పో చేసి గుప్పెడు భూమి కొనేది ఎంతో కొంత ఉపయోగపడుతుందని, కానీ ఇప్పుడు దొరల నుంచి కొన్న భూములు మళ్లీ ఆ దొరలే లాగేసుకుంటే పేదవాళ్లు అల్లాడుతున్నారు. dharani portal ఎంతో మంది నిరుపేదల జీవితాల్లో చిచ్చురేపుతోంది. అధికారులు ఇప్పటికైనా కళ్లు తెరిచి పేదల కష్టాలు తీర్చేలా తక్షణ చర్యలు తీసుకోవాలని భూబాధితులు కోరుతున్నారు.